హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీగా టేస్టీగా వేసవిలో మనందరికీ చాలా బాగా ఉపయోగపడే బార్లీ గింజల కిచిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రైస్తో పని లేకుండా ఈ కిచిడిని హెల్దీగా మీరు కూడా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒంట్లో వేడి కూడా ఈజీగా తగ్గిపోతుంది. ముందుగా అయితే ఈ కిచిడి కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. తర్వాత ఇదే కప్తో ఒక హాఫ్ కప్పు బార్లీ గింజలు తీసుకోవాలి. ఈ బార్లీ గింజలు మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువగా తింటూ ఉంటారు. వాళ్ళకి ఉమ్మనీరు అది తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ బార్లీ గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ చిన్న పిల్లలకు కూడా వేడి చేసిందంటే ఈ బార్లీ గింజలతో జావ కాసిస్తారు, వేడి తగ్గుతుందని. ఈ బార్లీ గింజలు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. మీరు తెచ్చుకొని ఇలా కిచిడి చేసుకోవచ్చు. ముందుగా అయితే బార్లీ గింజలు ఒక హాఫ్ కప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. చక్కగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా నానిన ఈ బార్లీ గింజల్ని పెసరపప్పులోకి తీసుకుందాము. ఇంకా ఈ బార్లీ గింజలు మీరు డైలీ కనుక కొంచెం మోతాదులో అయినా సరే జావలాగైనా లేదా ఇలా కిచిడీ లాగైనా తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఎండతాపానికి తట్టుకోలేని వాళ్లకు ఇలా బార్ల గింజలతో కిచిడి కానీ జావ కానీ చేసి పెట్టారంటే చాలా బాగా హెల్తీగా ఉంటారు. నెక్స్ట్ ఈ బార్ల గింజల్ని పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి అయితే తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఒక టొమాటోని, కొంచెం పెద్ద సైజ్ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ క్యారెట్ని కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు పొట్టు వలిచి వేసుకోవాలి. అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి లేకపోతే మీరు పచ్చిమిర్చి కొంచెం మీ ఘాటుకు తగ్గట్లుగా వేసుకోండి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మనం హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బార్లీ బియ్యం తీసుకున్నాం కాబట్టి 7 కప్పుల దాకా నీళ్లు పడతాయి. సో ఒక 7 కప్పులు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి 6 నుండి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బార్లీ గింజలు ఉడకటానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఒక 7 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా కిచిడి అంతా బాగా ఉడికిపోతుంది. ఈ కిచిడీలో మీరు నేను వేసిన కూరగాయలే కాదండి, ఇంకా ఎక్స్ట్రా మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. కొన్ని బీన్స్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, లేదా క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు. అలా మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకోండి. ఇక తర్వాత కిచిడిని ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ దీనిలోకి పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి ఇవి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. పోపులా ఇంగువ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ పోపుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కిచిడి ఉంది కదా, ఆ కిచిడీలో వేసుకొని కలుపుకోవాలి. కిచిడి మీకు ఉడికిన తర్వాత గట్టిగా కనుక ఉన్నట్లయితే మరి కొంచెం వాటర్ వేసుకొని ఇందులో కాస్త వేడి నీళ్ళు కొంచెం సెగ మీద ఉంచుకున్నారంటే పొయ్యి మీద ఒక 2-3 నిమిషాల పాటు కిచిడి మనకి ఇలా జావగా వచ్చేస్తుంది. కిచిడి ఎప్పుడైనా సరే కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి, మరీ గట్టిగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పోపు కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత వేడివేడిగా బౌల్స్లోకి కనుక సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది ఈ బార్లీ గింజల కిచడి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే బార్లీ గింజలు అంటాము, కొంతమంది బార్లీ బియ్యం కూడా అంటారు. సూపర్ మార్కెట్లో ఏ పేరుతో అడిగినా సరే ఇస్తారండి. తప్పకుండా మీరు కూడా ఈ కిచడీని ట్రై చేయండి. సమ్మర్ కాబట్టి ఎండవేడికి తట్టుకోవాలంటే ఇలా కొంచెం హెల్తీగా టేస్టీగా రోజంతా యాక్టివ్గా ఉండేలా టిఫిన్స్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారు. ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. బయట మీరు ఎంత డబ్బులిచ్చి కొనాలన్నా సరే ఇంత హెల్తీగా అయితే దొరకదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కిచడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.